హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఎప్పుడూ ఆ దేవుని ప్రార్థిస్తానండి. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏంటి ఫ్రెండ్స్, డైలీ నా వీడియోస్తో ఏమైనా మీకు బోర్ కొట్టిస్తూ ఉన్నానా? బోర్ కొట్టిస్తున్నాను అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ నేను చాలా వరకు రేర్గానే పెడుతూ ఉన్నాను కదండి నా లాంగ్ వీడియోస్. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. అందరూ క్రిస్మస్ పండుగ ఎలా జరుపుకున్నారు? నేనైతే ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పాను. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకేంటండి విషయాలు? వర్షాలు పడుతూ ఉన్నాయా? మాకైతే పడట్లేదు. ఈరోజు అయితే కొంచెం బెటర్, ఎండ వస్తూ ఉంది. ఇంకొద్దు బాబు అనిపిస్తుందండి. ఈ చలి అస్సలు తట్టుకోలేకపోతున్నాం. మా కడపలో అయితే చలి చాలా దారుణంగా ఉంది. మీకు ఎలా ఉంది చలి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే డైలీ షార్ట్ వీడియోస్ కనీసం ఒక టూ త్రీ అయినా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ప్లీజ్ కొంచెం ఎంటర్టైన్మెంట్ షార్ట్స్ కూడా చేస్తూ ఉన్నాను కదా, అవన్నీ కూడా కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నేను మొదటిగా కోరుకునేది ఏంటంటే ఆ వీడియోస్కి, లాంగ్ వీడియోస్కి కానీ షార్ట్ వీడియోస్కి కానీ లైక్ కొట్టండి. ప్లీజ్ లైక్ చేయండి నా వీడియోని. నేనే నా మాటలు ఏమైనా మీకు బోర్గా ఉంటే అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయమని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నానండి. బయట తిరిగేదాన్ని అయితే నేను ఏదో ఒక టాపిక్ మీతో మాట్లాడుతూ వీడియో చేసినదాన్ని, ఎక్కడికి పోలేను కాబట్టి ఇదా ఇలా మీ ముందుకు డైలీ ఇలా లైవ్ అదే మాట్లాడుతూ చేస్తున్నాను. లైవ్ స్ట్రీమ్ చేయమంటారా నన్ను కూడా? నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ వచ్చి నాతో మాట్లాడతారా కాసేపు లైవ్లో? మాట్లాడుకో మాట్లాడుకోవాలి అనుకునే వాళ్ళు నా వీడియోకి, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. చూద్దాం ఎంతమందికి ఇష్టమో నేను లైవ్ చేయడము. మీరు చెప్పేదాన్ని బట్టే నేను లైవ్ చేస్తాను. ఒకరోజు టైం ఫిక్స్ చేసుకొని లైవ్ అయితే చేద్దామని అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూస్తారు కదా, నాతో మాట్లాడతారు కదా డైరెక్ట్గా అనేసి. ఫస్ట్ ఫస్ట్లో అయితే నేను లాంగ్ వీడియోస్ పెట్టినప్పుడు చాలా వరకు చాలామంది ఫోన్ నెంబర్ అడుగుతూ మీతో మాట్లాడాలి అది ఇది అన్నారు కదా. నేను లైవ్ పెట్టినప్పుడు నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ వచ్చి నాతో మాట్లాడతారా?
నాకు పూర్తిగా కంప్లీట్గా తెలియదండి లైవ్ స్ట్రీమ్ చేయడము. దాని గురించి నేను కొంచెం డీటెయిల్గా తెలుసుకొని మీకు నేను ముందుగా అయితే అనౌన్స్ చేస్తాను. లైవ్ ఎప్పుడు పెట్టాలి, ఏ టైమింగ్ పెడతాను అనేసి ఆలోచించుకొని మీకు నేను టైమింగ్ కూడా అప్డేట్ చేసి తర్వాత నేను లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నాతో మాట్లాడాలి అనుకొని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, అంటే ఆల్రెడీ నాతో కొందరు నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ కొందరు అడిగారనమాట, మీరు లైవ్ పెట్టండి మేడం, మీతో ఒకసారి మాట్లాడతాము అనేసి. ఓకే, ఇంకా కంప్లీట్గా నాకు తెలీదు లైవ్ ఎలా చేయాలి అనేసి యూట్యూబ్లో. అది తెలుసుకొని మీకు నేను అనౌన్స్ చేసి తర్వాత నేను లైవ్ చేద్దామని ఆ రోజు ఆ సబ్స్క్రైబర్ గారికి కూడా నేను అదే చెప్పాను, త్వరలో చేస్తానండి తప్పనిసరిగా, ఖచ్చితంగా నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ అందరితో కూడా నేను టచ్ లేకి వస్తాను, మాట్లాడతాను. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్, నేను అదే కోరుకుంటూ ఉన్నాను. నా వీడియోస్ అందరూ ఫాలో అవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ అయితే నా వీడియోస్కి వ్యూస్ పెంచడమే. Please, thank you so much to all. అందరూ ఎప్పుడు బాగుండాలని నేను కోరుకుంటాను.